కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలం చెందిందని bhupalpally మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గణపురం మండలం chelpur గ్రామ పంచాయతీ నుండి brs పార్టీ బలపరిచిన అభ్యర్థి దాసరి సునీత రవీందర్ తరపున పదవ వార్డు అభ్యర్థిగా కొండి కుమారస్వామి తరపున మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి పదవ వార్డు రామప్ప కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే gandra ఇంటింటికి తిరుగుతూ సర్పంచ్ అభ్యర్థి సునీత రవీందర్ బ్యాటు గుర్తుకు పదవ వార్డు అభ్యర్థి కొండి కుమారస్వామి గౌను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకుండా నిర్లక్ష్యం వహించడంతో గ్రామాల్లో సమస్యలు ఎక్కడికక్కడే పేరుకుపోయాయని, గత పది సంవత్సరాల brs పాలనలో గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందాయన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో brs పార్టీ సర్పంచ్ మరియు వార్డు అభ్యర్థులను ప్రజలు గెలిపించాలన్నారు మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి.
chelpur మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈరోజు chelpur గ్రామ పంచాయతీ పరిధిలో భారత రాష్ట్ర సమితి బలపరిచినటువంటి అభ్యర్థి దాసరి సునీత, అదేవిధంగా రవి రవీందర్ గారు, అదేవిధంగా కుమారస్వామి మరి వార్డు సభ్యులుగా ఇక్కడ పదో వార్డు నుంచి పోటీ చేస్తూ ఉన్నారు.
దాసరి సునీత సునీత పదవాడు.
వారి గెలుపు కొరకు పార్టీ తరఫున ఈరోజు మేమందరం కూడా కలిసి మా అభ్యర్థులను గెలిపించడానికి కోరడం జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ ఈ క్వార్టర్స్ రావడానికి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఈ క్వార్టర్స్ నిర్మాణం ఇంత అన్ని హంగులతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొన్న ఇక్కడ ఉండేటువంటి మరి స్థానిక రాజకీయాల వల్ల చెత్త తీయకుండా దాదాపు దసరా పండుగ సందర్భంగా మొత్తం ఇరవై రోజులు తీయకపోతే కూడా ఆ రోజు నేను మళ్ళీ జిఎం గారితో మాట్లాడి అప్పటికప్పుడు తీయడించడం జరిగింది. మరి ఈ రకంగా మేము కాబట్టి ఇక్కడ స్థానిక మా వార్డు సభ్యుని గెలిపిస్తే ఇక్కడ ప్రజల యొక్క, ఎందుకంటే సింగరేణి మేజర్గా చేస్తుంది, అయినప్పటికీ గ్రామ పంచాయతీ సహకారం కూడా తీసుకుంటాం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక అంగన్వాడీ సెంటర్ ఉండాలి, మా చిన్నపిల్లలు స్కూల్కి పోవడానికి, పే స్కూల్కి పోవాలంటే దూరం ఉన్నది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలంటున్నారు. తప్పకుండా నేను జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ చేసి ఇక్కడ కొత్త అంగన్వాడీ సెంటర్ కూడా రప్పించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల పరిపాలన అద్భుతం మహాద్భుతం అని ప్రచారం చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. తిరగవచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రిగా తిరగవచ్చు, కానీ నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎంత మేరకు అమలైనాయి, నీ హామీలు అమలు చేయడంలో నువ్వు ఎంతవరకు చిత్తశుద్ధితో ఉన్నావని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. రెండేళ్లలో ప్రజలకు ఒరిగింది కానీ జరిగింది కానీ శూన్యం. మరి ఇది ఒక పక్క ఈ శూన్యం ఇట్లుంటేనే మళ్ళీ నియోజకవర్గ కేంద్రాలకు జిల్లా కేంద్రాలకు వచ్చి అసలు ఎన్నో అద్భుతాలు చేస్తామని ఎక్కడికక్కడనే నేను ఇండ్లు శాంక్షన్ చేస్తున్నా, నిధులు శాంక్షన్ చేస్తున్నా, నిధుల యొక్క వరద కురిపిస్తానని చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా నీ యొక్క మాటలు ప్రజలు విశ్వసించే స్థితిలో లేరనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తెరగాలి. వాస్తవాలకు దగ్గరగా మాట్లాడితే ప్రజలు ప్రజాస్వామ్యం పట్ల పాలకుల పట్ల విశ్వాసం పెరుగుతుంది తప్ప ఆచరణకు హామీగా అమలు కానటువంటి హామీలను హామీలు ఇస్తూ మరి ఇప్పటికే ప్రజల మధ్యలో చులకనగా ప్రజలు ఈ ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో గ్రామాలన్నీ కూడా పారిశుద్ధ్యం లేక అభివృద్ధి లేక అటకెక్కినాయి. ఇప్పటికైనా నీ యొక్క చిత్తశుద్ధిని గ్రామాల వైపు చూపెట్టాలని, ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలని, ఒకవేళ ఇట్లానే మాట్లాడుకుంటూ పోతే చివరికి వచ్చే వరకు మరి ఉత్తర ప్రగల్భాలు ఆచరణగా హామీలు అనేటువంటి మరి చరిత్రలో ఒక మరి ప్రజల మధ్యలో బలహీనమైన ప్రజల చేత తిరస్కరించబడే నాయకుడిగా మిగిలిపోతామని హెచ్చరిక.